హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల పెండింగ్ బకాయిల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఏపీకి మూడు వేల కోట్లు అయితే రానున్నాయి. ఆ వివరాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ జేఎల్కి సంబంధించిన మెచ్యూరిటీ బాండ్స్ క్లెయిమ్ చేసుకునే ఆప్షన్ నిధి పోర్టల్లో అయితే ఇన్సర్ట్ చేసా చేశారండి. సో ఎవరికైనా మెచ్యూరిటీ అయితే వారు లాగిన్ చేసుకుని తర్వాత డీడీఓ గారి చేత అప్రూవల్ చేస్తే అమౌంట్ అనేది మీ ఖాతాలోకి జమ అవుతుంది. సో ఇది ఒక తాజా అప్డేట్ అండి. అలాగే auction of state government securities, the auction will be conduct on the Reserve Bank of India core banking solution system on April twenty third, అంటే మంగళవారం రోజండి, ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన. సో ఏప్రిల్ ఇరవై మూడున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో అయితే మూడు వేల కోట్ల రూపాయలకు ఇండెంట్ పెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఈ విధంగా మంగళవారం రోజు మూడు వేల కోట్లకు అయితే నిధులు రాక. ఇక సిఎస్ఎంఎస్ సిఎఫ్ఎంఎస్ సైట్ డేటా ఉపాధ్యాయుని యొక్క పేరు, పుట్టినరోజు, ఉద్యోగంలో చేరిన రోజు, ఇంకా ఏమైనా ఇతర అంశాలు కరెక్షన్స్ ఉంటే సిఎఫ్ఎంఎస్లో ఎస్ఆర్టీను పెట్టకూడదు. డీడీఓల ద్వారా రాష్ట్ర ఖజానా శాఖ అధికారి వారికి పోస్టు ద్వారా కరెక్షన్స్ ప్రపోజల్ అయితే పంపవలెను. దీనికి జతపరచవలసిన అంటే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి S R copy, tenth class mark list, Aadhaar card, S T O నుంచి కాపీ, వీటికి సంబంధించిన ప్రపోజల్స్కు డిటిఏకు పంపవలెను. చాలామంది ఉపాధ్యాయులు ఎస్ఆర్టీ క్రియేట్ చేసి పంపుతున్నారు. దీనివల్ల ఉపయోగం లేదు. పూర్తి సమాచారంతో ప్రపోజల్ తయారు చేసి డిటిఏ వారికి అయితే పంపించవలసి ఉంటుంది. సో డిటిఓ కార్యాలయం ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే ఇలా చేయవలసి అయితే ఉంటుంది. ఇక ప్రొబేషన్ డిక్లరేషన్ ప్రొబేషన్ డిక్లేర్ డిక్లేర్ అనేది రెండు వేల ఇరవై రెండు జూన్ ముప్పైవ తేదీన డిక్లేర్ అయిన వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం ఇరవై ఒక్క నెలల ప్రీమియం అమౌంట్ అనేది క్రెడిట్ కావాల్సి ఉందండి. సో కానీ చాలామంది పద్దెనిమిది నెలలు మాత్రమే క్రెడిట్ చేయడం జరిగింది, గమనించగలరు. దీనికి సరి చేసుకున్నట్టుకు ఎంప్లాయీ నిధి పోర్టల్ ఆప్షన్లో ఎనేబుల్ చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రీమియం మీద క్లిక్ చేస్తే ఏ నెల నుంచి ఏ నెల వరకు ప్రీమియం మొత్తం క్రెడిట్ అయింది అనేది కనిపిస్తుంది. ఏది అయినా అమౌంట్ ఏదైనా అమౌంట్ మిస్ అయినట్లు అనిపిస్తే ఎంప్లాయీ క్వారీ ఫామ్ మీద క్లిక్ చేస్తే సబ్మిషన్ సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్ అని అయితే కనిపిస్తుంది. అందులో type of issue, missing credits of policy, master data corrections of the authors అని ఈ మూడు ఆప్షన్లలో సరైన ఆప్షన్ ఎంచుకొని అమౌంట్ మిస్సింగ్ అయితే మిస్సింగ్ క్రెడిట్స్ నెల మరియు సంవత్సరం సెలెక్ట్ చేసి ఎంత అమౌంట్ కట్టారో ఆ అమౌంట్ టోకెన్ నెంబర్గా అనగా శాలరీ బిల్ నెంబర్ దీనికైతే ప్రూఫ్గా సంబంధిత ఎస్టీఓ గారికి సైన్ చేసి చేయించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే చేయవలనండి. సో ఆ విధంగా మిస్సింగ్ క్రెడిట్స్ సంబంధించిన మనమైతే పొందగలుగుతాం సమాచారం. ఇక గమనికండి, A P G L I bonds information and missing credits ఎవరి లాగిన్లో వారు మాత్రమే చేసుకోవాలండి. సో దీన్ని లాగిన్ అయిన వారు మాత్రమే, వారి యొక్క అకౌంట్ మాత్రమే వారికి నియంత్రణలో ఉంటుంది. ఇది అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం.